హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరి పొడి ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకుందామో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. నేను పావు కేజీ చిప్పలు కొబ్బరి చిప్పలు తీసుకొచ్చి శుభ్రంగా కడిగి ఎండబెట్టి సన్న ముక్కలుగా కోసి మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నాను. వేయించుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ బట్టి ఇలా ఒక డబ్బాలో స్టోరేజ్ చేసుకున్నానండి. ఏ కూరలో వేసినా చాలా టేస్టీగా ఉంటుందండి, ఎందుకంటే ఇంట్లో తయారు చేసుకున్న కొబ్బరి పొడి కాబట్టి. నచ్చితే లైక్ చేయండి. ఒక బౌల్ తీసుకొని కారం, పసుపు, ఉప్పు, అల్లం పేస్టు, ధనియాల పొడి వేసి కొద్దిగా నీళ్ళు, కొద్దిగా నూనె వేసి బాగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. ఆయిల్ వేస్తే మాత్రంకి చాలా చాలా బాగుంటుందండి, చక్కగా ముక్కకు పడుతుంది ఈ పేస్టు. చూడండి, కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న పేస్ట్ని ముందుగా శుభ్రంగా కడిగిన చేప ముక్కలను దీంట్లో వేసి మొత్తం ప్రతి ప్రతి ముక్కకి ఇలా పట్టించాలండి. ఇలా కోట్ చేస్తే చాలా చాలా ముక్కకి పట్టి వేయించుకున్న తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు తిప్పుతూ దగ్గరుంటూ మనం ఈ చేప ముక్కలని వేయించుకుంటే మాడవండి, చాలా టేస్టీగా ఉంటే మంచిగా కాలుతాయి అన్నమాట. మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. లంచ్లోకి చాలా బాగుంటుందండి. నేను సొరకాయ సాంబార్ చేశానండి. ఈ సాంబార్లో మనం ఫ్రై చేసుకున్న చేప ముక్కలను పెట్టి ఒక ఎగ్ పెట్టుకొని ఈ లంచ్లో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క మెతుకు మిగలకుండా చక్కగా తింటారు లంచ్కి. మీకు ఒకవేళ నచ్చితే మాత్రానికి లైక్ చేయండి. Thank you for watching.